హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే వేడి వేడి గుమగుమలాడే మటన్ గ్రేవీ కర్రీని అయితే చేశానండి. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తున్నాను. ఇలాగా కర్రీ అయితే నేను వేసే మసాలాతో చేశారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి టేస్ట్ అయితే. ఇలా వేడి వేడి అన్నంలో వేడి వేడి మటన్ కర్రీ వేసుకుని తింటుంటే అండి చాలా బాగుందనమాట. ఇలా మీరు కూడా తినాలనుకుంటున్నారా? చూసారండి పీస్ అయితే ఎంత మెత్తగా బాయిల్ అయిందో కదా. పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారండి. వేడి వేడి అన్నంలో ఇలాగ ముద్ద కలుపుకొని తింటుంటేనండి చాలా బాగుందనమాట. ఇలా తినాలి అనుకుంటే కనుక మీరు కూడా వీడియోనైతే చూసేయండి. ముందుగా హాఫ్ కిలో మటన్ అయితే తీసుకోండి. నేనైతే మీడియం పీసులు అయితే కట్ చేయించాను. ఇలాగే దబ్బ కూడా తీసుకున్నానండి నేను మటన్తో పాటు, రెండు కలిపి పిల్లలకి తింటారు కదా అనేసి. వీటినైతే వాష్ చేయకుండా పక్కన పెట్టండి. ముందుగా మసాలా ప్రిపరేషన్ కోసం గసగసాల్లో అయితే వాటర్ వేసుకోవాలండి, నానబెట్టుకోండి. అలాగే జీడిపప్పు, ఎండు కొబ్బరి, స్టార్ పువ్వు, చెక్క, లవంగం, అలాగే మిరియాలు, జాజికాయ, అలాగే మరాఠీ మొగ్గ వేసి అయితే మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాబచ్చగా కోర్స్గా అయితే మిక్సీ పట్టేయండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకోండి, ఎందుకంటే నా దగ్గర పౌడర్ ఉందని వేసేసానండి. నేను ముందుగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. అలాగే జీలకర్ర పౌడర్ వేసి ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న గసగసాలను అయితే వేసేసి మళ్ళీ మెత్తగా ఒకసారి మిక్సీ పట్టేయండి. దాన్ని అయితే పక్కన పెట్టుకుని పొయ్యి మీద అయితే ఒక కుక్కర్ తీసుకుని పెట్టుకున్నాను. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. ఇలాగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ చిన్నగా తురుముకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకున్నా, నా చిన్న స్పూన్ అండి. అలాగే పసుపు కూడా వేసుకుని మంచిగా కలుపుకుని మగ్గించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే సిమ్లోనే ఉంచి మగ్గించుకోవాలి. నేను ముందుగా మటన్ చూపించాను కదండి, ఈ మటన్ అయితే ఇప్పుడు వాష్ చేసుకుందాము. ఉల్లిపాయలు అయితే ఒక సైడ్ మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో అయితే పసుపు వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొంచెం నిమ్మరసం కూడా వేసి మంచిగా కలుపుతా మిక్స్ కలుపుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉండే జిగురు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకోండి. చూసారండి, ఒక నాలుగైదు సార్లు వాష్ చేసేసుకుని ఇలాగా పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకోవాలండి. దీన్ని మూత పెట్టి దగ్గరే ఉండి మగ్గించుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. నెక్స్ట్ నేను చిన్న మీడియం సైజ్ టమాటాలను అయితే రెండు తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఇలాగ మెత్తగా ప్యూరీలాగా చేసుకున్నా. ఇప్పుడు ఈ ప్యూరీని కూడా అందులోకి అయితే వేసేసుకోండి. వేసుకుని ఇందులోని పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకోవాలండి. ఇదైతే ఆయిల్ పైకి తేలే వరకు కూడా మగ్గించుకోండి మూత పెట్టేసి. ఇలా ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడైతే దీన్ని మంచిగా ఒకసారి కలుపుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా అయితే, ఆ సీక్రెట్ మసాలానైతే ఇందులో వేసేసుకోవాలండి. చూసారండి, అడుగంటేస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక. మంచిగా చూసుకుని కలుపుకోవాలి. అలాగే ఈ మసాలానైతే వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా వేసుకుని దగ్గరే ఉండి స్పూన్తో ఒక two three spoon two three times ఇలా కలుపుకుంటూ మగ్గించుకుంటే సరిపోతుందండి. అది దగ్గరే ఉండగానే మగ్గిపోతుంది అనమాట, మసాలాయే కదా. చూసారా, ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న మటన్ పీసులను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని మంచిగా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టేసి ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు అయితే పడుతుందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే మగ్గించుకోవాలండి. మటన్లో పచ్చివాసన పోయి ఇలా వాటర్ అయితే ఊరుతాయండి. అలా వాటర్ అయితే వచ్చినాయి కదా, ఇంకొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లో సరిపడా కారం అయితే వేసుకోండి. నాదైతే కారం ఎక్కువ ఉంటుందండి, చాలా కారంగా ఉంటుంది. నాకు చిన్నపిల్లలు కదా, నేనైతే టూ స్పూన్స్ అయితే వేసానండి. మీరు కారం తినే వాళ్ళైతే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుని వాటర్ అయితే పోసుకోండి. సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే స్మెల్ అయితే నోరూరుతుందండి, బయటకైతే స్మెల్ చాలా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోండి. కొత్తిమీర వేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్న తర్వాత ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్ అయితే రానివ్వండి. మెత్తగా అయిపోతుంది మాంసం అనేది. ఇలా వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక లిడ్ తీసేయండి. తీసి చూడండి, ఎంతో గుమగుమలాడే మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? వీడియో వీడియోలో చూపించినట్లుగా మటన్ కర్రీని అయితే చేసుకుని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. Thank you for watching. Please subscribe.